Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక apartment లోని టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి ramavarappadu. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ అయితే మాత్రం థర్డ్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్. మనకి టోటల్ ఎస్ఎఫ్టీ అయితే మాత్రం పది వందల యాభై వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం నలభై గజాలు అనమాట. ఇది apartment లోని ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, మనకి ప్లాన్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, రెడీ టు ఆక్యుపై అనమాట. చూస్తున్నారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ గా ఉందండి. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా పన్నెండు వేల నుంచి పదమూడు వేల మధ్యలో అయితే రెంట్ కూడా వస్తుంది. ramavarappadu అంటే మనకి మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందన్నమాట. రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్డు. అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి హాఫ్ కేఎం వస్తుందండి. చూస్తున్నారు కదా, హాల్ కానీ కిచెన్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయండి. ఈ ఫ్లాట్కి అయితే ఎల్ షేప్ డైనింగ్ కూడా ఉందండి. అంటే చాలా మంది ఇష్టపడేది అన్నమాట. వాళ్ళ కాస్ట్ అయితే మాత్రం నలభై రెండు లక్షల రూపాయలుగా చెప్తున్నారండి. మనకి ramavarappadu అనగానే మంచి కమర్షియల్ ఏరియా అండి. ఇక్కడ స్కూల్స్ కానీ, అలాగే షాపింగ్ మాల్స్ కానీ, షాపులు కానీ, మెడికల్ కానీ, అలాగే బ్యాంకులు కానీ, ఏటీఎమ్స్ కానీ అన్నీ కూడా ఈ ప్లాట్కి దగ్గరలో అందుబాటులో ఉన్నాయన్నమాట. చాలా మంచి లొకేషన్ అండి. మీరైతే ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి ప్లాట్ అయితే మాత్రం. కేవలం నలభై రెండు లక్షలు మాత్రమేనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.